అన్నయ్య వందనాలు, నా పేరు రాజు, నా వయసు ముప్పై, ఊరు చీరాల దగ్గర వాడరేవు. అన్నయ్య నా ప్రశ్న ఏంటంటే, బైబిల్లో బాప్తీసం ఎప్పుడు ఎక్కడ మొదలైంది? యోహాను గారు ఏ నామంలో బాప్తీసం ఇచ్చారు? మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్న మీ సోదరుడు వందనాలన్నయ్య, రాజు. మరి ఊరు చీరాలంటున్నావు, వాడరేవు, మీకు అక్కడ కాలేజ్ ఉంది, బాప్తీసం గురించిన పాఠం లేదా నాన్న? నువ్వు కాలేజీకి వెళ్ళట్లేదా? మీకు అక్కడ పాఠం నేర్పిస్తారు కదా. చీరాల్లో కళాశాల ఉంది పద్మాస్ గారిది, వాడరేవులో కూడా క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. నువ్వు వెళ్ళాలి కదా నాన్న క్లాసెస్కి. ఖచ్చితంగా మీరు వాటికి అటెండ్ అయితే ఇదిగో వీటన్ని ప్రాథమికమైన పాఠాలు కాబట్టి వీటికి సంబంధించిన సమాధానాలు మీకు దొరుకుతాయి. ఏనానా క్లుప్తంగా చెప్తాను మీకు, ఎందుకంటే బాప్తీసం అంటే చాలా పెద్ద పాఠం కదా, అయినా సరే టూకీగా మీకు చెప్తాను. బాప్తీసం ఎప్పుడు ఎక్కడ మొదలైంది అంటే ఇశ్రాయేలీలు బాప్తీసం పొందారు. అది కొరింథీ పత్రికలో పౌలు గారు చెప్పారు. ఎలా బాప్తీసం పొందారని భాష రూపకాలంకారంలో చెప్పారంటే ఆయన కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చూద్దాం.
పదో అధ్యాయం మొదటి రెండు వచనాలు.
ఏనానా సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు.
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకిష్టము లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి ఉండిరి వారందరూ సముద్రంలో నడిచిపోయిరి.
అదేంటంటే పితరులందరూ మేఘము క్రింద ఉన్నారు, వారందరూ సముద్రములో నడిచారు, అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను చుట్టూ మూడు పక్కల నీరు ఉండటం వల్ల బాప్తీసం పొందారు.
అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి.
ఇక్కడ బాప్తీస్మం అనే దానికి ఆరంభం చెబుతున్నాడు. అంటే నీటిల్లోనికి వెళ్ళి నీటి ద్వారా బయటకు వాళ్ళు వచ్చారు కాబట్టి రక్షణ పొందారు. ఇది బాప్తిస్మానికి ప్రారంభం. ఇశ్రాయేలు పొందిన రక్షణ. బాప్తిస్మం అంటే, బాప్తిజం అనే పదానికి బాప్తిస్మం అనే పదానికి ముంచుట, సమాధి చేయబడ్డ, పాతిపెట్టుట అని అర్థం. ఇవన్నీ అంటే ఒక సమాధిలోనికి వెళ్ళిన వ్యక్తిని ఎలాగైతే అన్ని వైపుల నుంచి మనం పూడుస్తామో, ఇక్కడ చేసేది ఏంటంటే జల సమాధి. జలములో పూడ్చి తిరిగి జలములో నుంచి బయటికి తీసుకుని వచ్చేదే బాప్టిజమము, రక్షణ. ఇశ్రాయేలు అందరూ ఏమయ్యారు? రక్షణ పొందారు ఆ రోజు. అది రూపకాలంకారంగా చెప్పాడు. దానికి సాదృశ్యమైన బాప్తిస్మము అంటాడు.
అలాగే బాప్తిస్మము నోవహు కుటుంబానికి కూడా జరిగింది అంటాడు యాకోబు పత్రిక మొదటి పేతురు, క్షమించండి, మొదటి పేతురు మూడో అధ్యాయం ఇరవై ఇరవై వచనం చూడండి. ఇంకా ముందుకు వెళ్ళిపోతా అంటే రూపకాలంకారంగా చెప్పబడినవి ఇవన్నీ కూడా ఉదాహరించి. నోవహు జలప్రళయం జరిగింది, అక్కడ కూడా నీటిల్లో ఎనిమిది మంది ఓడ ద్వారా రక్షింపబడ్డారు అంటాడు చూడండి.
ఆ ఓడలో కొందరు ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి.
ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ, దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మల్ని రక్షిస్తుంది.
దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది.
కనుక ఈరోజు మనం కూడా బాప్తిస్మంలో ఏం చేస్తాం? నీటిలో ముంచి బయటికి తీస్తారు మనల్ని. అంటే మరలా నూతనంగా జన్మించాము. నూతనంగా జన్మించాలంటే ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి అని ప్రభు చెప్పాడు. కనుక వాటికి సాదృశ్యం నోవహు ఓడకు సాదృశ్యం, అలాగే ఇశ్రాయేలీలు ప్రయాణానికి ఎర్ర సముద్రం సాదృశ్యం, ఇప్పుడు మనం నీటిలో ములగడం ద్వారా సాదృశ్యము. మరి బాప్తిసం ఇచ్చి యోహాను గారు బాప్తిసం ఇచ్చారంటే ఇచ్చారు, మారు మనసు నిమిత్తమైన బాప్తిస్మము అంటాడు చూడండి. మత్తయి సువార్తలోనే యోహాను గారు బాప్తిసం ఇస్తున్నప్పుడు ఆయన మారు మనసు నిమిత్తమైన బాప్తిసం, మార్పు చెందండి, మార్పు చెందండి, మనసు మార్చుకోండి అని ఇచ్చారు. ఆయన ఆయన తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఇవ్వలేదు. యేసు ప్రభు వారు వచ్చి వెళ్ళిపోయిన తరువాత తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములకు బాప్తిసం ఇవ్వటం అనేది ఆరంభమైంది. ఎందుకంటే ఆయన వెళుతూ వెళుతూ ఇదిగో ఈ మూడు నామాల్లో బాప్తిసం ఇవ్వండి అని మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలోని పంతొమ్మిది ఇరవై వచనాలు అనుకుంటాను ఆయన చెప్పినట్టున్నారు అన్నమాట యేసుప్రభు వారు వెళ్ళిపోతూ. కనుక బాప్తిస్మము అనగా నీటిలో ముంచబడటము, నీటి ద్వారా తిరిగి రక్షణ పొందటము. కనుక నువ్వు అడిగిన దాంట్లో యోహాను గారు ఏ నామంలో బాప్తీసం ఇచ్చారు? మారు మనసు నిమిత్తమైన బాప్తిస్మము.
మార్కు మార్కు సువార్త మొదటి
మార్కు సువార్తలో చూద్దాం ఆ మాట, ఇంకా క్లారిటీ ఉంటుంది. మార్కు సువార్త మొదటి అధ్యాయము నాలుగో వచనం చూడండి.
మొదటి నాలుగవ వచనం.
మార్కు సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనం, బాప్తిస్మం ఇచ్చి యోహాను అరణ్యములో ఉండి పాపక్షమాపణ నిమిత్తము మారు మనస్సు నిమిత్తమైన బాప్తిస్మము ప్రకటించుచూ వచ్చాడు.
బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యములో ఉండి పాపక్షమాపణ నిమిత్తము మారు మనస్సు నిమిత్తమైన ప్రకటించుచు వచ్చెను.
కనుక ఆయన ఈ ప్రత్యేకమైన నామంలో అంటే ఏమి ఇవ్వలేదు. నా వెనక ఒక వ్యక్తి వస్తున్నాడు, ఆయన యందు మీరు విశ్వసించాలని యేసుప్రభు వారిని గురించి ముందుగా చెప్పాడు. ఆయన చెప్పి నేను ఇస్తున్న బాప్తీసం మారు మనసు నిమిత్తమైన బాప్తిస్మం అని చెప్పాడు. యేసుప్రభు వారు కూడా వచ్చి బాప్తీసం తీసుకున్నారు. శిష్యులు కూడా ఆయన దగ్గరే బాప్తీసం తీసుకున్నారు. ఏనానా అది.